ఏ పనుల గురించి విచారం కలిగి ఉందామా? లోక సంబంధమైనటువంటి పనుల గురించి చాలామంది విచారణ కలిగి ఉంటారు. కానీ దేవుని పని మీద ఎవరికి ఏ విచారణ ఉండదు. మనకెప్పుడు ఉదయం లేచిన కాంచి ఏం తినాలి, ఏం కట్టుకోవాలి, ఎలా బ్రతకాలి, ఈ ఆలోచనే ఉంటుంది. అవునా కదా? ఈ ఆలోచన మాకు లేదన్న వాళ్ళు ఒకసారి అల్లు చెప్పండి. మాకు ఈ ఆలోచన లేదన్న వారు చెప్పండి. ప్రతి ఒక్కరికి లోకా బ్రదర్ ఒక్కడు చెప్పాడు నాకు ఈ ఆలోచన లేదని. ఈ మిగిలిన వాళ్ళు ఎవరు చెప్పట్లే. అంటే ప్రతి మనిషికి ఈ ఆలోచనే ఉంటుంది. దేవుడు ఏమన్నాడంటే, మొదటిగా నా నీతిని నా రాజ్యాన్ని ఎవరైతే వెతుకుతారో అవన్నీ మన దగ్గరికే వస్తాయి. దేవుని స్తోత్రం. ఈ భూమి మీద మనకు బ్రతకడానికి మనకు కావలసినవి అన్నీ మన కాడికి రావాలంటే మనం ఎవరిని ప్రేమించాలి? దేవుణ్ణి. దైవజనులు చెప్పారు, యేసు ఎవరిని ప్రేమించాడు? దేవుణ్ణి ప్రేమించాడు. దేవుని ప్రేమ, దేవుణ్ణి ప్రేమించడం వల్ల ఆయన ఎక్కడ తీసుకెళ్ళింది? ఎంత లెక్క తీసుకెళ్ళింది చెప్పండి? దేవుణ్ణి ప్రేమించడం వల్ల ఒక కుటుంబము ఎంత ఆశీర్వదింపబడుతుందో. నువ్వు మనుషుల్ని ప్రేమిస్తే ఉపయోగం లేదు. ఈ రోజు నుండి దైవజనులు చెప్పిన మాట వినండి. మీరు విన్నారా చక్కగా? ఆ ఫస్ట్ దైవజనులు ఏం చెప్పారు? మీ స్నేహము ఎక్కువ ఎవరితో ఉండాలి? దేవునితో ఉండాలి ఎక్కువ. దేవుడు అబ్రహాముకి ఎవరు స్నేహితుడు? దేవుడే. అబ్రహాముకి దేవుడు స్నేహితుడు కనుక ఏది కూడా మరుగు చేయలే, ఏది కూడా మరుగు చేయలే, ప్రతిదీ బయలుపరిచాడు. అంతేనా? ప్రతిదీ ప్రార్థన చేసిన వెంటనే దేవుడు మాట్లాడేవాడు, బయలుపరిచాడు. ఈరోజు మనకు దేవుడు స్నేహితుడిగా ఉంటే దేవుడు మనతో మాట్లాడతాడు. ఇప్పుడు ఇక్కడున్న వాళ్ళందరికీ ఏదో ఒక విచారం ఉంటుంది. అది కుటుంబమో, ఆర్థికమో, భర్తతోనో భార్యతోనో, ఉద్యోగ పరంగానో, ఆర్థిక ఇబ్బందుల వలనో, అప్పుల సమస్యల వలనో, ప్రభా ఇందులోంచి ఎలా బయటికి రావాలని ఏదో ఒక ఆలోచన ఉంటుంది. కానీ వీటిల్లోంచి నువ్వు బయటపడాలంటే నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తే దేవుడు నీకు మార్గం చూపుతాడని దైవజనులు చెప్పారు. Praise the lord, హల్లెలూయా. మరి ఈ దైవజనుడు ఏం చెప్పాడు? సమయం ఎవరితో గడుపుతున్నావు అని చెప్పాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మార్తా ఎక్కడ గడుపుతుంది? మరియ ఎక్కడ గడుపుతుంది? మార్త ఏమో పనులు, మరి ఏమో దేవుని పాదాల దగ్గర ఉంది. మరి యేసుప్రభు వారు ఏమన్నారు? ఏది ఉత్తమమైన పని అన్నారు?
మరియదా మార్తదా? మరియా ఉత్తమమైన పని ఎన్నుకుంది. మార్త విస్తారమైన లోకంలో పనులు పెట్టుకుంది. గిన్నెలు కడగడమో, వంట చేయటమో, ఇల్లు ఉడుచుకోవడమో, బట్టలు ఉతుక్కోవడమో, లేకపోతే చుట్టాలకు భోజనాలు వండి పెట్టడమో, లేకపోతే ఇంకా వేరే వేరే ఏదైనా సరే భర్త కోసమో భార్య కోసమో, ఇక వీళ్ళకి ఇవే సరిపోయినాయి. కానీ దేవుని పనికి శ్రద్ధ ఆమె దగ్గర లేదు. ఈ మాట నేను అనలేదు, బైబిలే చెప్తుంది. అక్కడ 42వ వచనం అనుకుంటా, మరొకసారి చూడండి, అది 11:42 అనుకుంటా. మార్తా మార్తా అని దేవుడు చక్కగా చెప్తున్నాడు. అది మీరు అండర్లైన్ చేసుకొని ఇంటికి వెళ్ళిన తర్వాత చదువుకోండి. దేవుడు ఏది ఉత్తమమైన పని అన్నాడు అదే చేయాలి మనం. 11 లూకా సువార్త 11వ అధ్యాయం.
మార్తా మార్తా, నీవు అనేకమైన పనులను గూర్చి
చూడండి, నువ్వు అనేకమైన పనులను గూర్చి విచారము కలిగి, విచారం అంట.
విచారం కలిగి తొందరపడి.
ఇప్పుడు మనకి విచారాలు ఎందుకు? లేనిపోయిన సమస్యలు పెట్టుకొని, అవునా? విచారం ఎందుకంటే లేనిపోయినాయి. దారిని పోయే కంపంతా తగిలిసుకుంటాం, దారిని పోయే తగిలిసుకొని విచారం పడతా ఉంటాం, అదొచ్చి పడింది ఇదొచ్చి పడిందని, అంతే కదా. మనం పనేదో మనం దేవుని పనిలో మనం నిమ్మలంగా ఉంటే మన జోలికి ఎవడు రాడు. గట్టిగా హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. లేనిపోయిన దాంట్లో ఏళ్ళు పెట్టి సమస్య తెచ్చుకోవద్దు. నిన్న ఒక అబ్బాయి ఆ సహోదరి వాళ్ళ మామగారట నాకు ఫోన్ ఇప్పించమన్నాడు. ఏంది నిజంగా నీ పరుని విషయాల్లో ఆ జామీన్ ఉండొద్దని ఉంది. మనం పొరపాటున పడి జామీన్ ఉంటాం. నాకు అప్పటిదాకా నా మైండ్లో ఇప్పించకపోతే మళ్ళీ ఈ పక్కన ఇంటి పక్కనే ఉంటుంది అమ్మాయి, ఏమన్నా అనుకుంటుందేమో అని నా మనసులో ఉంది. కానీ నాకు భయం కూడా ఉంది, వాళ్ళు ఎవరో నాకు తెలీదు. ఎందుకంటే ఇలాంటి వాటిలో బోర్డులు అన్నట్లు ఇరక్కపోయినా నేను ఒకప్పుడు బోర్డులు అన్నట్లు విరక్కపోయి కొన్ని సందర్భాల్లో మీకు చాలాసార్లు చెప్పాను. అందుకని ఎవ్వరికి కూడా ఎప్పుడు కూడా తొందరపడి జామీన్ ఉండకూడదు, తొందరపడొద్దు. అది కూడా ఇక అతను మనకు బాగా నమ్మకస్తుడై, ఇక అతను ఎక్కడికి వెళ్ళని వాడు, మన ప్రాణ స్నేహితుడు, నమ్మదగిన వాడు, మంచోడు, 100కి 100% అయినా కూడా 99% ఎక్కడ వన్ పొరపాటైనా జరగవచ్చు. కాబట్టి ఈ ఎన్నో ఉంటాయి, ఇంకా చెప్పుకుంటూ పోతే నాకు రాత్రి కూడా బాధపడ్డా కొంతమంది విషయంలో. దేవుని స్తోత్రం. నాకు ఆ డబ్బులు లేకుండా కొందరికి డబ్బులు ఇచ్చి ఉన్నా, దేవుని స్తోత్రం. ఏంది ఇప్పుడు వాళ్ళు 2 నెలలు 3 నెలలు అన్న వాళ్ళు ఇప్పటి వరకు ఇలా 6-7 నెలలు అయిపోయింది. రాత్రి బాధపడ్డా నేను, అయ్యో ప్రభా నాకు ఆ డబ్బులు లేవు, ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలన్నా కూడా డబ్బులు లేవు, బాధపడ్డాను. అలా ఫోన్ చేస్తే ఇస్తామంటున్నారు. 2 నెలలు పోయింది, 3 నెలలు పోయింది, 7-8 నెలలు అయింది. రాత్రి పడుకొని బాధపడ్డా, ఈ రాత్రి నాకు డబ్బులు అవసరమైతే నేను ఎవరిని అడగాలి? కాబట్టి మీరు కన్నా జాగ్రత్తగా ఉండండి. దేవునికి మహిమ కలుగును గాక. ప్రాణం మీదకి వచ్చినప్పుడు మంచితనం మీద మనం హెల్ప్ చేయొచ్చు, కానీ ఏదో ఇక మనం ఏదో ఆడు స్నేహితుడు వీడు స్నేహితుడు అని ఎవరితో పడితే వారితో మనం జాగ్రత్తగా ఉండాలి. ఇంకో విషయం ఎన్నో ఉన్నాయి నా జీవితంలో చెప్పుకుంటే, దేవుని స్తోత్రం, అవన్నీ మీకు చెప్పలేను. దేవుని మహిమ కలుగును గాక. జాగ్రత్త పడండి, చాలా నష్టపోయి ఉన్నాం. కానీ ఇప్పుడైనా దేవుడు వాళ్ళ ద్వారా కొన్ని విషయాలు మనతో దేవుడు మాట్లాడాడు. ఆ విషయంలో మనం జాగ్రత్త పడదాం. మొదటిగా దేవునితో మంచి సహవాసం కలిగి ఉందాం, సంఘముతో దేవుని మంచి సహవాసం కలిగి ఉందాం. దేవుని పని గురించి విచారణ పడదాం, కానీ వేరే పనుల గురించి మాత్రం మనం విచారణ పడి సమస్య తెచ్చుకోవద్దు. జాగ్రత్తగా ఉండాలి. మంచి మాటలు, మంచి వాక్యం మనం విన్నాం. దేవుడి వాక్యం దీవించునుగాక. ఆమేన్.